హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Sunitha's world. ఈరోజైతే నేను మొన్న తాటికాయలతో గారెలు చేశాను కదండి. అలాగే ఈరోజైతే అంటే మామూలుగా ప్లెయిన్ గారెలు వేశాను. ఈరోజైతే కొబ్బరి కూర వేసి తాటికాయతో ఇడ్లీ అండ్ గారెలు కూడా చేద్దామని చెప్పేసి ఈరోజు ఈ పని అయితే పెట్టుకున్నాను అనమాట. సో నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొన్న తాటికాయ పేస్ట్ని తీసుకొని ప్లెయిన్గా గారెలేసాను అనమాట. అప్పుడు కొబ్బరికాయ ఇప్పుడు నైట్ అయిపోయింది, కొబ్బరి బుట్ట అది తీసుకోలేదు అప్పుడు. ఇప్పుడు మళ్ళీ లాస్ట్ సీజన్ అయిపోయింది, ఇంకా కాయ ఒకటి దొరికితే దాన్ని ఇంకా కోల్డ్గా ఉన్నా సరే దగ్గుగా ఉన్నా సరే ఇష్టంగా చేసుకునేది కదా, ఇంకా కొబ్బరి కూర వేసి చేద్దామని చెప్పేసి ఈరోజైతే ఇంక ఇలాగైతే చేస్తున్నాను అనమాట. సో ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఇడ్లీ వేస్తాను. తాటి కాయతో ఇడ్లీలు కూడా వేసుకుంటారు. సో ఆ ఇడ్లీ ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు. ఇడ్లీ కొంచెం వేసి కొంచెం గారి కింద వేసుకోండి. ఒక కప్పు బెల్లం రవ్వ అయితే వేసేసుకుందాం. అలాగే కొబ్బరి తురుము, అలాగే రవ్వ, అలాగే పేసు, తాటి పేసు, ఇవన్నీ వేసుకుని కలుపుకుందాం. బెల్లంలో వాటర్ వస్తుంది కాబట్టి మనకి ఇవన్నీ కలిసేటప్పటికి జోరు అవుతుంది, సమానంగా సరిపోతుంది. బెల్లం తురుము, తాటి పేసం, కొబ్బరి తురుము, బియ్యపు రవ్వ అన్నీ కలిపి నానబెట్టేసుకోవాలి ముందుగా. ఇది గారెలు వేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు, బూరెల కింద వేసుకోవచ్చు, మన ఇష్టం, ఎన్ని రకాలుగా అయినా వేసుకోవచ్చు అనమాట. లూజ్ అవ్వకూడదండి. లూజ్ అయితే కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ కలుపుకున్నా పర్వాలేదు, కానీ లూజ్గా ఉంటే మటుకు కొంచెం మళ్ళీ రవ్వ అది పడుతుంది. ఇది ఇలా కాసేపు నానబెట్టేటప్పటికి మనం కలిపేసుకుని ఒక అరగంట గంట నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే కనుక మనకి నాని ఉంటుంది అన్నమాట. రవ్వ ఇవన్నీ కలిపి నేను అన్నీ సమాన కొలతలు తీసుకున్నాను. సో ఇలాగైతే కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ మనం వేసుకునేటప్పుడు మళ్ళీ బాగా కలుపుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇలాగా బెల్లం అది ఊరుంటుంది.
సో ఫస్ట్ అయితే ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. మనం ఇడ్లీకి ఎట్లా వేసుకుంటాం అలాగే. అందులోకి మనం ఇడ్లీ ప్లేట్లకి మనం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఇలాగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని మనం నానబెట్టుకుని ఉంచుకున్న ఈ తాటి పీస్ ఉంది వేసుకోవాలి ఇందులో. బాగుంటాయి, మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి. తాటి ఇడ్లీ చాలా మంచిది పిల్లలకి, హెల్త్ కూడాను. ఇట్లయితే వేసుకున్నాను. ఇలాగా ఒక ప్లేట్ అయితే. సో ముందైతే ఇడ్లీకి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే గారెలు వేసుకున్నాం మనం ముగ్గు పెట్టుకుని. ఇది నేను ఇందాకడ బెల్లము, కొబ్బరి, తాటి పేసం, రవ్వ కలుపుకున్నాను కదా. మనం ఇది వేసుకునేటప్పుడు కొంచెం వరిపిండి కూడా కలుపుకొని వేసుకోవాలి, లేదంటే గాలి రాదు. ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే బాండింగ్ అయింది అంటే ఇది రవ్వ విడిపోతుంది కదా, రొట్టెకి అయితే ఎలా వేసేసుకోవచ్చు. అందుకనే నేను ఎన్ని రకాలుగానే వేసుకోవచ్చు అని ముందు అలా కలుపుకొని చివరిలో మళ్ళీ ఇలా కలుపుకొని వేసుకుంటూ ఉంటాను అనమాట. కొద్దిగా వరిపిండి అనేది కలుపుకోండి. అది ఒకటే కాదు, చిన్న చిన్నగా వేస్తారు, అవి తాటి బూర్లు అంటారు. ఇట్లా ఇది ఒకటి రెండు వేసి చూద్దాం. మరి నేను ఎప్పుడూ వేయలేదు, నేను చూసాను రీసెంట్గా ఇలాగే అన్నారు. సో వేస్తున్నాను అనమాట. సో ఇడ్లీ కూడా ఉడికింది.
ఇక్కడైతే మనకి ఇడ్లీ రెడీ అయిపోయింది. చూపిస్తా. ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇడ్లీ చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా మీకు ఇంకా అవ్విందా అవ్వలేదని కొంచెం మీకు డౌట్గా ఉంటే ఇట్లా పెట్టి చూస్తే దీనికి ఏం అంటుకోలేదు చూసారా, అట్లా. ఇది ఇడ్లీ. సో ఇదిగోండి, ఈ రకంగా అయితే ఇడ్లీ తయారైపోయింది. అలాగే తాటి గారెలు అండ్ బూరెలు కూడా చేస్తాను అనమాట. ఇవి రౌండ్గా వేసుకుంటే బూరెలు అంటారు, అండ్ గారెలు, అలాగే ఇడ్లీ. ఇడ్లీ కూడా భలే బాగుంది, బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం చేశాను కానీ బాగా వచ్చింది రెండు కూడా. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you, keep watching, bye.